మరణాత అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను వేకుజామునే మీకు అందించడానికి నా తండ్రి నాకెంతో సహాయం చేస్తున్నారు. ఆ పరమ తండ్రికి నేను కృతజ్ఞతని. అంత మాత్రమే కాదు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ యూట్యూబ్ రంగంలో తనదైన ఒక శైలిని నా శ్రోతలు నాకు ఇస్తున్న ఈ సబ్స్క్రైబర్స్ని బట్టి నేను వారికి ఎంతగానో రుణస్తుని. ఇక మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేయాలి. మీ సబ్స్క్రైబ్ చేయడం వస్తే మందంటూ ఒక రికమెండ్ ముందుకు పెట్టడానికి యూట్యూబ్కి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి భారభరితమైన ఈ సువార్త వర్తమాన కార్యక్రమాల్లో మీరు కూడా పాలు పాలుభాగస్తులు అవ్వడానికి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. యుద్ధము చేయవానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోసేవాడికి అంతే దీవెనని దావీదు చెప్పాడు కనుక సువార్త ప్రకటించడం ఎంత ఆశీర్వాదమో సువార్తను అనేకులకు వినిపించడం కూడా అంతే ఆశీర్వాదం. రైట్, రండి దేవుని వాక్యాన్ని మనం ఈరోజు స్పష్టంగా దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం. హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని. వినండి, ఇక్కడ ఒక అనుభవాన్ని మనం చూడబోతున్నాం. ఇక్కడ హేరోదు అనే ఒక రాజు ఉన్నాడు. ఇతడు యెరూషలేమును ఏలుబాటు చేస్తున్న ఆ రోమా చక్రవర్తి. ఈ హేరోదు యొక్క హయాములో తూర్పు దేశము నుండి జ్ఞానులు వచ్చి, యూదులకి రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయన నక్షత్రమును చూడవచ్చి ఉన్నాము, ఆయనను మేము చూడాలి, సాష్టాంగ పడాలి, పూజించాలి అనే విషయాన్ని రాజు అయిన హేరోదుకి తెలియజేశాడు. ఫలానా వంశములో ఎవరో పుట్టారంట కదా అని అంటే సరిపోయేది, కానీ యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అనేటప్పటికీ ఈ హేరోదు రాజుకి కలవరం కలిగింది. ఆ హేరోదు రాజుతో పాటు అక్కడున్న రోమా సైనికులకు కూడా, రోమా పట్టణస్థులకు కూడా కలవరం కలిగింది. ఏంటి, హేరోదు కాకుండా మరొక రాజు పుట్టాడా, ఉద్భవించాడా అనే విషయాన్ని. అయితే కాలగమనమును బట్టి వారు తెలుసుకున్న ఆ చరిత్రను హేరోదు గారంట జ్ఞానులను రహస్యంగా పిలిపించి చాలా చక్కగా నక్షత్రమును కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకున్నాడు. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక్క విషయం మేము ముందు పెడతాను. అసలు ఏనాడైనా కాసేపు కూర్చొని దైవ సేవకుల దగ్గర, అయ్యగారు క్రిస్మస్ యొక్క కాలాన్ని, క్రిస్మస్ యొక్క అనుభవాలను మాకు క్షుణ్ణంగా చెప్పండి అయ్యా అని ఏనాడైనా ఒక క్రైస్తవుడిగా మీ దైవ సేవకులు కానీ ఆత్మీయులు కానీ అడిగారా? క్రిస్మస్ గురించిన ప్రతి విషయం ఎంతమందికి క్షుణ్ణంగా తెలుసు? ఎంతమంది పరిష్కారంగా చెప్పగలరు వాటి కొరకు జవాబు? కొంతమంది డిసెంబర్ ఇరవై ఐదునే యేసయ్య పుట్టాడా అంటుంది లోకం. ఇంకొంతమంది అసలు నక్షత్రము అనేది ఒక స్టార్ మీద ఒక స్టారు, ఒక చెట్టు, ఒక క్రిస్మస్ తాత, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏమండి, ఆకాశంలో నక్షత్రం పుట్టింది కాబట్టి ఇంటి మీద స్టార్ పెట్టారు, బాగానే ఉంది. మరి క్రిస్మస్ చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? శాంతాక్లాస్ అని పిలువబడుతున్న ఆ క్రిస్మస్ తాత ఎక్కడి నుంచి వచ్చాడు? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? లోకానికి అర్థం కావట్లా. క్రిస్మస్ రాగానే ఓ చెట్టును అలంకరిస్తున్నాం, దాన్ని క్రిస్మస్ ట్రీ అని లోకం ఇప్పటికీ అమ్మడం జరుగుతుంది. ఏమంటే మాస్కులు ధరించి నేను ఒక క్రిస్మస్ తాతని, ఆయన ఒకప్పుడు నెపోలియన్, అనేకులకు సహాయం చేసిన వాడు. కానీ ఈ క్రిస్మస్ కాలంలో ఆయన పుట్టాడనా? ఆయన పుడితే ఒక్కరోజుకి పరిమితం. కానీ క్రిస్మస్ తాతగా ఆయనకి డ్రెస్ వేసి ఆయన్ని మరి ఒక క్రిస్మస్ తాతగా సెలబ్రేట్ చేయడానికి ఎలా సాధ్యమైంది? ఏమండి, ఉన్న విషయాన్నే, పొందుపరిచిన అనుభవాలనే మనకి తెలియకపోతే ఈ కల్పన కథలు, ఈ కల్పించబడిన చెట్టు, ఈ కల్పించబడిన తాత, ఇవన్నీ ఏంటి అసలు తెలుసుకోవాలి అనే ఆలోచన నేటి సంఘాల్లో లేదు, చెప్పాలనే ఆలోచన సేవకులకి లేదు. కాబట్టి ప్రతి దాన్ని క్షుణ్ణంగాను పరిష్కారంగాను తెలుసుకోవాలని ఈరోజు హేరోదు మనకు ఒక హెచ్చరికగా చెప్తున్నాడు. అయితే ఈరోజు ఒక విషయాన్ని గురించి నేను మాట్లాడతాను. అదేంటంటే, మనం పెట్టుకుంటాం చూడండి ఇంటి మీద స్టార్, దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకని అంటే నక్షత్రపు యొక్క కాలాన్ని గురించి, దాని యొక్క వివరాల గురించి చాలా పరిష్కారంగా తెలుసుకోవాలి అని వారిని కూర్చోబెట్టి, మీరు ఎప్పుడు స్టార్ చూశారు, ఎన్ని సంవత్సరాలు నడిచారు, ఆ స్టార్ చూడడం వల్ల మీకు ఎలాగ మీకా గ్రంథంలో యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రము అల్పమైనదాను కాదు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుంచి వస్తున్నాడని మీకు ఎలా సాధ్యమైంది? ఇవన్నీ కూడా విషయాలు క్రిస్మస్ గురించిన ఒక అనుభవాలు చాలా పరిష్కారంగా తెలుసుకున్నాడంట. ఒక అన్యరాజు ఎవడు తనకేమైనా, తన రాజ్యానికి ఏమైనా ఆపద వస్తుందేమో, ముప్పు వస్తుందేమో, ఒక అవగాహన కోసం ఒక పరిష్కారంగా తెలుసుకుంటే, క్రీస్తును ప్రకటించే వాళ్ళం, క్రీస్తును వెంబడించే వాళ్ళం, క్రీస్తుని గురించి ఒక అవగాహన కలిగిన వారము, క్రిస్మస్ అంటే ఎలా చేయాలి అలా చేయాలని చెప్పేవారము, క్రిస్మస్ వస్తుందంటే ఒక ప్రోగ్రాన్ని నిర్వహించే వాళ్ళం. మరి మన విషయంలో క్రిస్మస్ గురించిన అనుభవాలు మనం ఎందుకు నేర్చుకోవాలని నీకు అనిపించట్లేదు? నక్షత్రం నక్షత్రాన్ని ఆదికాండం మొదటి అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుంటే స్పష్టంగా బైబిల్ ఎలా అంటుంది, దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. నక్షత్రం యొక్క అనుభవం ఏంటి అని అంటే దేవుడే దానికి పేరు పెట్టాడు నక్షత్రం అని. రాత్రిని ఏలుటకు చంద్రుడితో పాటు దేవుడు నక్షత్రాలను కూడా కలగజేశాడు. అలాగే భూమి మీద వెలిగించుటకు పగటిని, రాత్రిని ఏలుటకు వెలుగును, చీకటిని వేరుపరుచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూసెను. ఇది నక్షత్రం యొక్క పుట్టుక. దేవుడు నక్షత్రములను పుట్టించాడు. ఆ నక్షత్రములను పుట్టించేటప్పుడు దానికి కూడా దేవుడు ఒక అవగాహన కలిగి నక్షత్రమును రాత్రి ఏలుటకు చంద్రుడితో పాటు సహకారులుగా ఉండడానికి దేవుడు నక్షత్రపు మండలాన్ని, నక్షత్రపు యొక్క జ్యోతులను, ఒకప్పుడు దాన్ని జ్యోతులు అనేవారు, దాని తర్వాత దాన్ని నక్షత్రంగా దాన్ని మార్చినట్లుగా మనం చూస్తున్నాం. అది వెలిగించుద్ది, రాత్రి వెలిగిస్తుందని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇక రెండోది మనం చూస్తున్న వారమైతే ఆ నక్షత్రపు యొక్క పేర్లు నూట నలభై ఏడవ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన, యోబు గ్రంథం, ఏమండి వాటి విషయాలు మనం మనం చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. అయితే నేను నూట నలభై ఏడవ కీర్తనలోని నాలుగో వచనము, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. దేవుడంట నక్షత్రాలకు ఒక సంఖ్య ఇచ్చాడంట. రెండవది నక్షత్రాలకు పేర్లు ఇచ్చాడంట. మనం దాన్ని యోబు గ్రంథంలో మనం చూడవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ పేర్లు ఏంటో ఆ విషయాన్ని కూడా మనం గమనిస్తే యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలోని ముప్పై ఒకటో వచనం కానించి మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతిక నక్షత్రములను నీవు బంధింపగలవా? మృగశీర్షికకు కట్లను విప్పగలవా? వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులను వచ్చినట్లు చేయగలవా? సప్తర్షి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా అంటూ భక్తుడైన యోబు గారు కూడా నక్షత్రములకున్న పేరులు, నక్షత్రపు యొక్క దిక్కులను చాలా వివరణాత్మకంగా చాలా వివరణాత్మకంగా అందుకని అంటాడు కదా, హేరోదు రాజు అంట నక్షత్రపు యొక్క కాలాన్ని, నక్షత్రపు యొక్క ఆ కాల సమయాన్ని చాలా పరిష్కారంగా అడిగి తెలుసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు క్రిస్మస్ గురించి కానీ, క్రిస్మస్లో ఏర్పాటు చేస్తున్న ఒక నక్షత్రమును గురించి కానీ పూర్తి అవగాహన అనేది లేకపోతే సాతానుడు ప్రియమైన దేవుని బిడ్డలారా మనల్ని ఎంతగానో ప్రలోభ పెడతాడు. బైబిల్ గ్రంథములో ఏడు రకాలైన నక్షత్రాలు ఉన్నాయి. ఏడు రకాలైన నక్షత్రాలు. మొట్టమొదటిది ఆకాశ నక్షత్రము. మన ఆదికాండం మొదటి అధ్యాయము పదహారు వచనములో దేవుడు వెలిగించుటకును అలాగే రాత్రిని ఏలుటకును దేవుడు ఆకాశ మండలమునందు నక్షత్రములను దేవుడు తయారు చేశాడు. ఇక రెండవది మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనములో మన ప్రభువే నక్షత్రమని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మూడోది మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనములో ఏడు నక్షత్రములు అనగా ఏడు సంఘములను చేత పట్టుకున్నవాడు అంటూ సంఘాలను నక్షత్రముగా, సంఘ బిడ్డలను నక్షత్రాలుగా పోల్చినట్లుగా మూడు అనుభవాన్ని చూపిస్తున్నాడు. అలాగే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఇరవయో వచనములో సేవకుడిని దేవుడు నక్షత్రముతో పోల్చాడు. సేవకుడిని నక్షత్రముతో పోల్చాడు. అంత మాత్రమే కాదండి, ఇంకా మనం చెప్పుకుంటే దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనములో ఎవరైతే అనేకులకు సువార్త ప్రకటించి రక్షణలోనికి నడిపే ఒక బాధ్యతను తీసుకుంటాడో ఒక్కొక్క విశ్వాసిని దేవుడు నక్షత్రంతో పోల్చాడు. ఇలాగ మనం చెప్పుకుంటూ ఉంటే మనందరికీ చాలా మంచి మాటలే కనబడుతున్నాయి. కానీ ఒక రెండు అనుభవాలు కూడా మరొక ముందు నీ ముందు పెడుతున్నా. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనములో సైతానును కూడా, అంటే సాతానును కూడా తేజో నక్షత్రమా అని కూడా పిలిచాడు. అంటే సైతాను కూడా తేజో నక్షత్రము అనే పేరుంది. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనములో రాలిపోయిన నక్షత్రాలు అనగా పాపములో పడి పాపపు యొక్క కార్యాలను జరిగిస్తూ ఉన్న రాలిపోయిన నక్షత్రాలను కూడా బైబిల్ చెప్తుంది. ఇవన్నీ మీ ముందు ఎందుకు పెట్టాను అని అంటే, ఎక్కడ మంచి ఉందో అక్కడే చెడు ఉంది. ఏమండి, ఎక్కడ దేవుడు ఉన్నాడో అక్కడే సైతాన్ ఉంది. మనం చాలాసార్లు అలా చెప్పుకోవచ్చు. ఈరోజు బట్టల్లో కూడా తేడా వచ్చేసింది. ఒరిజినల్ బ్రాండ్ అంటాం, కానీ డూప్లికేట్ వచ్చేసింది. మంచి ఎక్కడుందో చెడు అక్కడ ఉన్నట్లు మనం ఈరోజు కనుక క్రిస్మస్ చేస్తున్న మనము రియల్ స్టార్ ఏదో ఏమండి, అలాగే ఫెయిల్యూర్ స్టార్ సాతానుడు ఏంటో తెలియకపోతే క్రిస్మస్ యొక్క ఆనందం మనకు విషాదంగా మారుతుంది. కాబట్టి నక్షత్రముల గురించి పరిపూర్ణంగా తెలుసుకున్నట్లు ఇక దేవుని చిత్తమైతే ప్రతి దాని గురించి క్రిస్మస్ కాలంలో మనం జరుపుకునే ప్రతి దాని గురించి రానున్న దినాల్లో మన ఎపిసోడ్లో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం, పరిష్కారంగా తెలుసుకుందాం. దేవుని యొక్క రాకడకై మనం అందరూ సిద్ధపడే నిమిత్తం ఇంట్లో స్టార్ పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చు. పూర్వ దినాలు స్టార్లు ఎందుకు ఎవరు పెట్టుకునేవారంటే తమ కుమారులు తమ కుమారులు మిలిటరీలో పనిచేసే ఆ తండ్రులు పెట్టుకునేవారు. ఆ స్టార్ వెలగడం బట్టి ఏం చెప్పేవారంటే నా కుమారుడు యుద్ధంలో ఉన్నాడు అని చెప్పేవారు. ఈరోజు మన యేసయ్య మన కొరకు యుద్ధంలో ఉన్నాడు. సాతానుతో పోరాడుతూ పరలోక రాజ్యానికి చేరుతూ కేవలం క్రిస్మస్ రోజునే స్టార్ కాదు కానీ మన జీవితకాలం అంతా మన కొరకు ఆయన పెనుగులాడుతున్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో స్టార్ పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఇంటి పైన స్టార్ పెట్టి ఇంట్లో బార్ అనేది ఏర్పాటు చేయకండి. పరిశుద్ధాత్మ మనందరినీ దర్శించలాగున నక్షత్రముల గురించిన వివరాలు ఈరోజు తెలుసుకోవడానికి మీరు ఎంత కృప చూపించిన ఆ దేవుణ్ణి చిన్న ప్రార్థనతో మనం అందరం కూడా కొనియాడదాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. హేరోదు తనకి కుయుక్తి చేత నక్షత్రపు యొక్క కాలాన్ని జ్ఞానుల ద్వారా చాలా వివరంగా తెలుసుకున్నాడు. ఒక అన్యుడే ఈ క్రిస్మస్ టైములో ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుంటే, ఈరోజు మేము ఇంకా క్రిస్మస్ కాలంలో ఇంకెంత క్షుణ్ణంగా దేవుడి దగ్గర ఎంత భక్తిగా జీవించాలో మీరు మాతో వాక్యం ద్వారా మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి, బలపరచండి, కార్యాభివృద్ధి జరిగించి మీకు మహిమ తెచ్చుకోమని, ఎక్కడా నీ ప్రజలు తప్పిపోయి కల్పన కథలకు నీ బిడ్డలకు తావు లేకుండా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. అందరికీ మరణాత. Happy Christmas, Merry Christmas. God bless you all. Thank you.